తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో యాభై రెండు కేజీ నకిలీ పత్తి విత్తనాలు మూడు వందల లీటర్ల నిషేధిత గడ్డి మందు స్వాధీనం ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసిన తిరుమలగిరి పోలీసులు అరవపల్లి పోలీస్ స్టేషన్ ఇరవై రెండు కేజీల పట్టి పత్తి విత్తనాలు ఒక నిందితుడిని అరెస్ట్ చేసిన అరవపల్లి పోలీసులు వ్యవసాయానికి రైతులకు నష్టం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవు నకిలీ విత్తనాలు అమ్మితే పిడి యాక్ట్ నమోదు చేస్తామని జిల్లా ఎస్పీ తెలిపారు నకిలీ విత్తనాలు సీజ్ చేసిన కేసులో బాగా పనిచేసిన పోలీసులు అధికారుల్లో సిబ్బందిని ఎస్పీ గారు అభినందించారు నకిలీ విత్తనం పైన మనము టాస్క్ ఫోర్స్ ఆర్గనైజ్ చేసి రైడ్స్ చేస్తున్నప్పుడు మనకు ఒక సమాచారం వస్తుంది తిరుమలగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఇంట్లో ఈ నకిలీ విత్తనాలు అమ్ముతున్నారని దానిపైన లోకల్ ఆఫీసర్స్ వెళ్ళి అక్కడ చెక్ చేసినప్పుడు ఫిఫ్టీ టూ కిలోస్ బిటీ త్రీ కాటన్ సీట్స్ లూజ్ అమ్ముతున్నది ఉంటుంది ఆల్మోస్ట్ వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ వర్త్ అదే కాకుండా త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ వర్త్ దానికి యూస్ చేసో గడ్డి మందు గ్లైకోసెట్ కూడా అక్కడ దొరుకుతుంది దానిపైన కేసు రిజిస్టర్ చేసి ఇద్దరి పైన నలుగురి పైన కేసు రిజిస్టర్ చేశాము దాంట్లో ఇద్దరు మన కస్టడీలో ఉన్నారు ఇంకా ఇద్దరు పరారీలో ఉన్నారు మెయిన్ ఏ వన్ నాగ మల్లేశ్వరరావు ఇతను సతనపల్లి గుంటూరు నుంచి ఇతను ఇక్కడ తీసుకొని వచ్చిన మెయిన్ పర్సన్ అట్లనే పసుపులేటి అనంతరెడ్డి వీళ్ళిద్దరూ పరారీలో ఉన్నారు సంకేపల్లి సోమిరెడ్డి గులోత్ ప్రేమ్ కుమార్ వీళ్ళిద్దరూ మన కస్టడీలో ఉన్నారు వీళ్ళు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి ఒక కేజీ టూ థౌజండ్ తీసుకొని వీళ్ళు టూ ఫైవ్ హండ్రెడ్ కి రైతులకి అమ్ముతున్నారు సో అట్లానే ఇంకొకటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఆరోపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వస్తుంది అక్కడ కోడూరు విలేజ్ లో ఎట్లనే అమ్ముతున్నారని వస్తే అక్కడ కూడా రేట్ చేస్తే ట్వంటీ టూ కేజీస్ సీడ్స్ అరౌండ్ సిక్స్టీ సిక్స్ థౌజండ్ రూపీస్ వరకు ఇది దొరుకుతుంది దాంట్లో మనకు పేర్ల వెంకన్న అని ఒక పర్సన్ కస్టడీకి దొరుకుతాడు ఇంకా ఇద్దరు అప్స్కాండింగ్ లో ఉన్నారు పేర్ల బుచ్చయ్య అండ్ కంకరబోయిన ప్రసాద్ సో వీళ్ళిద్దరినీ మనం వెతుకుతున్నాము వీళ్ళిద్దరి పైన కూడా కేసు రిజిస్టర్ అయింది సో వీళ్ళందరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాము అట్లనే జిల్లా లెవెల్లో టాస్క్ ఫోర్స్ ఆర్గనైజ్ చేశాము అన్ని సీడ్ షాప్ ని అగ్రికల్చర్ ఆఫీసర్స్ తో చెక్ చేయడం జరుగుతుంది అట్లనే జిల్లా వ్యాప్తంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి చేస్తున్నారు ఈ పాత అఫెండర్స్ దీనికి ముందు కేసెస్ లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళ మన కూడా సేమ్ పని చేస్తున్నారని నిఘా పెట్టాము ఇట్లా ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్తే వాళ్ళ పైన కేసు పెట్టి పీడియాక్ కూడా రిజిస్టర్ చేస్తారు